నమాజ్ తర్వాత ఒక ర్యాలీగా వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి ఇద్దామని చెప్పి మరి ఆ ప్రోగ్రాం పెట్టడం జరిగింది కానీ అదే రోజు మరి సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి గుంటూరు జీజిహెచ్కి వస్తున్నారని చెప్పి మరి ఒక ప్రోగ్రామ్ ఫిక్స్ అయింది దానికోసం మరి అక్కడికి ఇక్కడున్న పోలీస్ అధికారుల దగ్గరికి వెళ్ళి దీనికోసం వెళ్తే పర్మిషన్ కోసం వెళ్తే వాళ్ళని మరి ఈరోజు ఆ రోజే సీఎం ప్రోగ్రాం ఉంది కాబట్టి మరి రెండు చూసుకోవటం ఇబ్బంది అంటే దానికోసం మేము దాన్ని పోస్ట్పోన్ చేసుకొని వచ్చే నెల ఫిబ్రవరి ఆరో తారీఖున మరి పోస్ట్పోన్ చేసుకున్నాం అదే జుమ్మా నమాజ్ తర్వాత మరి ఆ రోజు నిన్న అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది ఈ విషయం గురించి ఆయనకి గతంలో కూడా వివరించడం జరిగింది అయితే జగన్మోహన్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మైనార్టీలకు అండగా ఉంటామని చెప్పి తెలియజేశారు ఖచ్చితంగా ఎంత దూరం వెళ్తారో ఏ విధంగా మెడికల్ కాలేజీని మరి ఏ విధంగా మనం ఆపాము ప్రైవేటుకర్ర జరగకుండా అలాగే దీన్ని కూడా మనం కాపాడుకుందాం ఎందుకంటే మరీ ముఖ్యంగా ప్రాపర్టీ మైనార్టీలకి అలాగే అంజుమన్ సంస్థకి సంబంధించింది కాబట్టి అది కాపాడుక కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది అదేవిధంగా ఇది దాదాపుగా రెండు నెలలు మనకి టైం ఉంటే ఫిబ్రవరి పద్దెనిమిది తారీఖు దాకా మనకి టైం ఉంది కాబట్టి ఆరో తారీఖున మళ్ళీ ఈ ప్రోగ్రామ్ని అదే విధంగా ఇంకా బాగా అంటే దాదాపుగా నాలుగు వేల మందితో చేద్దామని చెప్పి సిద్ధమయ్యాము ఇప్పటికైనా సిద్ధంగానే ఉన్నాం కానీ అధికారుల్ని అలాగే పోలీస్ అధికారుల్ని ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో మరి ఈ ప్రోగ్రామ్ని ఆరో తారీఖున షిఫ్ట్ చేసుకున్నాం కావున ఈ ప్రోగ్రామ్ని ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఇంకా మనకి ఇంకొక వన్ వీక్ ఉంది ఇంకా ప్రజల్లోకి కొన్ని ఏరియాస్లో ఇంకా దీని గురించి ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్ళి సంతకాల సేకరణ ఇంకా ఎక్కువ చేయించి మరి ఆ ప్రోగ్రామ్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కళ్ళను కూడా మళ్ళీ కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను చేస్తాను ప్రాపర్టీ మంగళగిరిలో డెబ్బై ఒక్క ఎకరాల అరెకరం మొత్తం డెబ్బై ఒకటి పాయింట్ ఐదు ఎకరాల వక్ ప్రాపర్టీ ఎప్పటినుంచో వక్ పింద ఉండి దాన్ని కవులు తీసుకొని మతానికి సంబంధించినటువంటి సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇది పురాతన నుంచి జరుగుతూ ఉన్నాయి దీన్ని ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ ప్రాపర్టీని ఎక్వైర్ చేయాలనేటువంటి ఉద్దేశానికి రావడం చట్టబద్ధంగా ఎక్విజేషన్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం సోదరులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు ఒక మతపరమైనటువంటి భూముల్ని మత అభివృద్ధి కోసం సేవ కోసం ఉపయోగించేటటువంటి భూముల్ని ప్రభుత్వం తీసుకోవడం అనేది ధర్మం కాదని ఆల్టర్నేటివ్ ల్యాండ్స్ ఉన్నా కూడా ప్రభుత్వం వక్ భూముల మీదకి రావడాన్ని ఎవరు అంగీకరించడం లేదు దీన్ని ఎక్విజేషన్ నోటీస్ ఇచ్చినప్పుడు గుంటూరు జిల్లా కలెక్టర్ గారు దీని మీద అభ్యంతరాలు ఏమైనా ఉంటే వితిన్ సిక్స్టీ డేస్లో తెలియపరచవలసిందిగా నోటీసులు పెట్టారు అది ఇట్ ఈస్ ఎ ప్రొసీజర్ దీని మీద ముస్లిం సోదరు అందరికీ అభిప్రాయం ఉంది వ్యతిరేకమైన అభిప్రాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వారికి తోడుగా ఉన్నది కాబట్టి మళ్ళా అంటే డిసెంబర్ పద్దెనిమిదవ తారీఖున అనుకుంటాను కలెక్టర్ గారు ఎక్విజిషన్ నోటీస్ ఇచ్చారు మళ్ళా జనవరి ఫిబ్రవరి పద్దెనిమిది లోపల చట్ట ప్రకారం అభ్యంతరాలు తెలిపే తెలియపరచవచ్చు దాన్ని దృష్టిలో పెట్టుకొని అభ్యంతరాలు తెలియపరచడం కోసం ఎవరో నేనో లేదా పార్టీ తరపున నేను ముస్లిం పెద్దలుగా ఉన్నటువంటి మన ఫాతిమా గారు రసూల్ గారు అబ్దుల్ అబ్దుల్ ఖాదర్ అబ్దుల్ ఖాదర్ గారు హఫీజ్ ఖాన్ గారు మేము వెళ్ళి నలుగురు ఇవ్వటం కంటే ఒక పెద్ద ఎత్తున ముస్లిం సోదరుని సమీకరించి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ఇవ్వాలని తలంచాం దానితో పాటు ఫాతిమా గారు ఆల్రెడీ సంతకాల సేకరణ మీటింగ్స్ పెట్టడం ఇవన్నీ కూడా జరుగుతుంది ఎడ్యుకేట్ టు ది ముస్లింస్ ముస్లిమ్స్ని ఎడ్యుకేట్ చేసే కార్యక్రమం దాన్ని ముప్పై తారీఖున మేమందరం కలిసి నిర్ణయించుకున్నాం అయితే గారు పోలీసుల్ని కన్సల్ట్ చేస్తే ముప్పయో తారీఖున చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం ఉన్నది ఆ రోజున కష్టం అనేటువంటి మాట మాట్లాడారని తెలిసి ఇట్స్ ఓకే మళ్ళీ పద్దెనిమిది తారీఖు దాకా మాకు అవకాశం ఉంది కాబట్టి సీఎం ప్రోగ్రామ్ని ఆ రోజు సీఎం ప్రోగ్రాం ఒకవైపున మా ఊరేగింపు ఒకవైపున ఉంటే పోలీసులు టెన్షన్ ఫీల్ అవుతారు వాళ్ళ బాధ ఏంటో మాకు తెలుసు ఎందుకంటే ప్రభుత్వాలు నడిపినటువంటి వ్యక్తులను కాబట్టి మనమే పోస్ట్ పోన్ చేసుకుందామని మేము నిర్ణయానికి రావడం జరిగింది ఆరో తారీఖున మేము దీన్ని పోస్ట్ చేసుకొని ఆరో తారీఖున యాజ్ ఇట్ ఈజ్గా ప్రోగ్రామ్ జరుగుతుంది ఎక్కడి నుంచి షెడ్యూల్ చేశామో దాని ప్రకారమే ఇప్పటికే నియోజకవర్గాలన్నిటికి కూడా కబురు చేశాం రాష్ట్ర వ్యాప్తంగా నాయకులను కూడా ఆహ్వానించాం వాళ్ళందరికీ మీ ద్వారా చెబితే రీచ్ అవుతుంది రేపే కదా అనే ఉద్దేశంతో ఈ పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది దీన్ని మా నాయకులు ముస్లిం పెద్దలు దీనిగానే భావించి దీన్ని సమాచారంగా భావించి రేపు దయచేసి ఎవరు రావద్దు ఆరో తారీఖు మాత్రం ఇంకా పెద్ద ఎత్తున మీరు రావాలని కూడా ఈ సందర్భంగా మేము మీ ద్వారా పత్రిక ద్వారా తెలియపరిచేటటువంటి కార్యక్రమం చేస్తున్నాం దానికోసమే ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేశామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఓకే లడ్డూ పైన ఇది ఎంత విచిత్రంగా అనిపించేటటువంటి అంశం చాలా పెద్ద అంశం రాష్ట్రంలో ఇవాళ దీని మీద ప్రతి చోట చర్చ జరుగుతున్నటువంటి అంశం తిరుమల తిరుపతి దేవస్థానం అనేది హిందువులకు అతి పవిత్రమైనటువంటి దేవాలయాల్లో అగ్రగామినిగా నిలబడేటటువంటి దేవాలయం ప్రపంచవ్యాపితంగా ఉన్న హిందువులు వెంకటేశ్వర స్వామిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు మీరు చూశారు కదా సిలూన్ నుంచి మలేషియా నుంచి హిందువులు వస్తే వెంకటేశ్వర దర్శించుకోకుండా ఉండగలరు పెద్దలందరూ కూడా అంత పవిత్రమైన పవర్ఫుల్ గాడ్ ఈజ్ వెంకటేశ్వర స్వామి మన అదృష్టం ఆయన మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు రాష్ట్రం అనేక సార్లు విడిపోయినా మెడ్రాస్ నుంచి విడిపోయినా తెలంగాణ నుంచి బయటకు వచ్చిన వెంకటేశ్వర స్వామి మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఉండటం అనేది నిజంగా ఆంధ్రప్రజలు చేసుకున్న పూర్వజన్మ సుకృతం అని భావిస్తాను నేను అలాంటి పవిత్రమైనటువంటి దేవాలయం దురదృష్టం ఒకవైపున పవిత్రమైన దేవాలయం ఒకవైపున అపవిత్రమైన రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చాలా సీనియర్ మోస్ట్ ఇండియాలోనే సీనియర్ మోస్ట్ దేనికైనా అధికారం కోసం దేనికైనా తెగించేటటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు మేనిపలేటర్ అలాంటి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత అన్యాయం అండి తిరుపతి లడ్డూ ప్రసాదం మీద తప్పుడు ప్రచారం చేశాడు ఏమని తప్పుడు ప్రచారం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్న ప్రసాదాల్లో వాడినటువంటి నెయ్యి కల్తీ అన్నాడు సభాష్ కల్తీ అన్నాడు పర్వాలేదు అంతకు మించేమన్నాడు చూశారు కదా ఎమ్మెల్యేల సమావేశంలో జంతువుల కొవ్వు పంది కొవ్వు పశువుల కొవ్వు కలిపినటువంటి నెయ్యిని వాడి లడ్డూలు తయారు చేశారు ఆ లడ్డూలు ప్రపంచవ్యాపితంగా ఉన్నటువంటి భక్తులు తినేశారు ఆల్రెడీ అన్నాడు అంతేకాదు ఈ మాట అనగానే అందరూ అంటుకున్నారు దాన్ని రాజకీయంగా పొలిటికల్గా అందుకున్నారు జనసేన అధిపతి మెట్లు అడిగాడు ఎంత దుర్మార్గం అండి అంతేకాదు ఇది శ్రీరామ జన్మభూమికి పంపించినటువంటి లడ్డూల్లో కూడా ఇదే పంది కొవ్వు పశువుల కొవ్వు కలిసినది అది కూడా తినేశారని చెప్పారు ఇంత అపచారం అండి ఇది నిజమా ఇది వాస్తవమా దీని మీద సుప్రీంకోర్టు వెళ్లాల్సి వచ్చింది సుప్రీంకోర్టు చెవాట్లు పెట్టింది ఒక సిట్ని ఏర్పాటు చేసింది ఎంక్వైరీ ఏమంది ఇవాళ ఎంక్వైరీ రిపోర్ట్ కోర్టులో సబ్మిట్ చేశారు ప్రపంచం అంతా ఒకసారి ఉలిక్కి పడింది ఇంత చండాలంగా చంద్రబాబు మాట్లాడాడే దీనిలో ఏముంది అని ఏముంది దానిలో బదికవు కలవలేదు అని పశువులకు కరవలేదు అని ఉంది వనస్పతి కలిసిందేమో అని ఉంది కలిసి ఉండొచ్చు కూడా వనస్పతి కల్తీ అనేది వనస్పతి డాల్డా కలిపారనమాట ఇలా కలుపుతారనే కదా అక్కడ ఒక మిషనరీ పెట్టారు నాకు తెలియని అంశం ఏంటంటే ఏదైతే టెస్ట్ చేశారో కల్తీ ఉందని టెస్ట్కు అనుమానం చేశారో ఆ లారీలన్నీ ప్రసాదానికి ఉపయోగించారా ఏది ఇప్పుడు ఏది వనస్పతి ఉందని కొవ్వు లేదని తేల్చారు కదా అది ఉపయోగించారా ఆ చెప్పాడు అవి ఉపయోగించలేదు తిప్పి పంపించేశామని ఏమిటి రాధాంతం అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం ఉంటే వెంకటేశ్వర స్వామి ప్రసాదం మీద అభూత కల్పనలు చేస్తారా ఇది మానవత్వమేనా దైవాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తారా దైవాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి మీద బురద జల్లుతారా దైవాన్ని అడ్డం పెట్టుకొని సుబ్బారెడ్డి మీద బురద జల్లుతారా ఏమిటి అన్యాయం అని అడుగుతా ఇది మానవుడు చేసే పనేనా ఒక భక్తుడు చేసే పనేనా పైగా రాయలసీమకు చెందినటువంటి వ్యక్తి తిరుపతికి కోట కోటవేటి దూరంలో ఉండేటటువంటి చంద్రబాబు నాయుడు చేయవలసిందేనా ఇది రాజకీయంగా మా మీద కక్షలు తీర్చుకో తప్పులేదు కేసులు పెడుతున్నావు పెట్టు మా మీద ఆరోపణలు చేస్తున్నావు చెయ్యి మాకు అభ్యంతరం లేదు ఎదుర్కొంటావు వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని మా మీద నువ్వు ఇలాక ఇలాంటి దుష్ప్రచారం చేసే భాగంలో వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేశావే అన్యాయమైన మాటలు మాట్లాడేవే దుర్మార్గమైన మాటలు మాట్లాడేవే నిన్ను క్షమిస్తాడా భగవంతుడు నేను అడుగుతా ఉన్నా వెంకటేశ్వర స్వామిని నిన్ను క్షమిస్తాడా అని అడుగుతా ఉన్నా కల్తీ కలవని లడ్డూలు తయారు చేసి ప్రసాదంగా ప్రజలకు ఇచ్చినటువంటి ఆ రోజున ఇవాళ కల్తీ కలిసిందని నువ్వు చెప్తున్నావే నీ రాజకీయ లబ్ధి కోసం చివరికి అదేమో నిరూపణ కాలేదే ఆ ట్యాంకర్లు వాడలేదే వాడారేమో మరి నాకు తెలీదు చెప్పాలా వాడితే అది మీ పాపం టెస్ట్ పూర్తి కాకుండా వాడితే అది మీ పాపం మీ టైంలో జరిగినటువంటి విషయాలు కూడా ఇవాళ మా మీద చదువుతున్నారు మీరు ఎంత దుర్మార్గం ఇది ఈ ధర్మమేనా అని చూపుతా నారా చంద్రబాబు నాయుడు గారు నేను చెబుతున్నా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది నేను ఆ రోజున పందికోవనడం తప్పు పశువులకు అనడం తప్పు ఈ పశువులకు పంది కొవ్వు కలిసినటువంటి లడ్డూలు ప్రజలు తినేశారు భక్తులని అనడం తప్పు అని వాళ్ళ క్షమాపణ చెబితే ఆ చంద్రబాబు నాయుడిని ఆ భగవంతుడు క్షమిస్తాడు తప్ప లేకపోతే క్షమించడగా క్షమించడని కూడా ఈ సందర్భంగా మనం చెప్తాం పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్తున్నా దున్నపోతే ఏనిందంటే గేదెను గట్టేయమన్నట్టుగా చంద్రబాబు నాయుడు పంచుకో ఉందనగానే నువ్వు మెట్లు అడుగుతావేంటి నాకు అర్థం కదా నీకు అది బురలేదా వాస్తవం ఏంటో తెలుసుకోలేవా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే ఆరోపణ ఆరోపణ వెళ్ళిపోతావా చెప్పని అడుగుతావు నా సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఉద్భవించినటువంటి వ్యక్తిగా నువ్వు చెప్తున్నావే పవన్ కళ్యాణ్ గారు ఏమిటి అన్యాయం అని అడుగుతా ఉన్నా పంది కొవ్వు పశువులు కొవ్వు కలిసినటువంటి లడ్డూలు భక్తులు తినేసారని ఎంత అపవిత్రమైనటువంటి మాటలు మీరు మాట్లాడాడు పవిత్రమైనటువంటి దేవాలయం గురించి తప్పు కాదా ఆత్మవిమర్శ చేసుకోండి క్షమాపణ కోరండి మమ్మల్ని కోరద్దు వెంకటేశ్వర స్వామిని కోరండి మీరు ప్రసా క్షమాపణ అయ్యా నీ ప్రసాదాల్లో పందికొవు పశువులకు కలిసిందని పొరపాటునన్నా మమ్మల్ని క్షమించండి అని గుడి దగ్గరికి వెళ్ళి పూజ చేసి వెంకటేశ్వర ప్రసాదం తీసుకొని దండం పెట్టి బయట చెబితే మిమ్మల్ని భగవంతుడు క్షమిస్తాడు తప్ప భగవంతుడు ఇంకా మిమ్మల్ని క్షమించే ప్రశ్నే ఉద్భవించదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఇప్పటికైనా ఆ ఈవో కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వాస్తవాలు ప్రజలకు చెప్పండి వాస్తవాలు ప్రజలకు చెప్పి మిమ్మల్ని మీరు ప్రక్షాళన చేసుకోండి అని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను ఈ దుర్మార్గమైనటువంటి వ్యక్తి రాజకీయాల కోసం భగవంతుని ఎలా కావాలంటే అలా ఉపయోగించుకునే దౌర్భాగ్యమైన స్థితికి దిగజారిపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయంగా నేను భావిస్తూ ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ భక్తులందరూ కూడా ఈ విషయాన్ని చర్చించండి వాస్తవాలను గమనించండి అన్నెసరీగా రాజకీయాల్లోకి భగవంతుని తీసుకొచ్చి తద్వారా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదళాలు చేసేటటువంటి ఒక కుటిలమైన నీచమైన ప్రయత్నాన్ని గర్హించండి ఖండించండి అని చేతులెత్తి సందర్భంగా నేను రాష్ట్రంలో ఉన్నటువంటి హిందూ ధర్మాన్ని పాటిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను చంద్రబాబు సిట్ వేస్తే నిజాలు బయటకు వచ్చేటట్టయితే హై సుప్రీంకోర్టుకి వెళ్లాల్సిన ఇది సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఉన్నటువంటి సిట్ కాబట్టి దీనిలో సిబిఐ ఇన్వాల్వ్ ఉంది కాబట్టి ఇవాళ ఈ వాస్తవాలు బయటకు వచ్చాయి లేకపోతే ఆయన వేసిన సిట్ ఏంటో నాకు తెలుసు ఆయన సిట్టు చంద్రబాబు నాయుడు గారు సిట్ అని అవసరం లోకేష్ సిట్ అంటే సిట్ ఉంది సిట్ స్టాండ్ అంటే స్టాండ్ దానిలో అయితే పందికో ఉన్న రాసేసేవాళ్ళు దుర్మార్గంగా సిబిఐ ఇన్వాల్వ్మెంట్ ఉంది సుప్రీంకోర్టు వెళ్ళి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టులో దీని మీద తన ఆర్గ్యుమెంట్స్ వినిపించాడు క్లేటర్ గారి ద్వారా అప్పుడు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా మాట్లాడారో మీరు అందరూ చూసే ఉంటారు దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరపాలన్న దాన్ని అంగీకరించారు దానిలో సిబిఐ ప్లస్ ఆంధ్రప్రదేశ్ సిట్లో కూడా కలిపి ఒక ఫామ్ చేశారు వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్టు అది కోర్టులో సబ్మిట్ చేశారు ఎతబడితే ఇవ్వడానికి వీలు లేదు రిపోర్టు అడుగుతాయి కోర్టులో కోర్టు ఉందనే భయంతోనే వాస్తవాలు బయటకు వచ్చాయి ఇది ధర్మమైన విషయం పంది కొవ్వు పశువు కొవ్వు అని తప్పుడు మాటలు మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా క్షమాపణ భగవంతుని కోరు మమ్మల్ని వారద్భా స్వామి నువ్వు భగవంతుని కోరు వెంకటేశ్వర స్వామిని కోరు కోటం అని దానిలో వనస్పతి ఉంది అది ఉంది ఉంటే దాని మీద యాక్షన్ తీసుకోవాలా దాన్ని ఎలా చేయకూడదు అందుకే కదా అక్కడ ఉన్నది ఇన్స్పెక్ట్ చేయడానికి టెస్ట్ చేయడానికి ఉంది ఎందుకు ఎవరైనా ఏదైనా వనస్పతి కలుపుతారు ఏదైనా కక్కుతి పడతారనే కదా దాన్ని మీరు వాళ్ళేదని కూడా చెప్తున్నారు కదా ఏమిటి అన్యాయం ఏమీ లేని దాన్ని మారేడుగా చేసి అరు ఎంత ఆరాధాంతం చేశారండి అక్కడెక్కడి నుంచో హైదరాబాద్ నుంచి కానీ వచ్చింది గందరగోళం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తామంటే ఇంత దుర్మార్గం ఎంత అన్యాయం అండి రాజకీయంగా వెంకటేశ్వర స్వామిని ఉపయోగించుకోవడం ఎప్పుడూ జరగనటువంటి విధంగా ముక్కోటి ఏకాదశి రోజుని ఎంతమంది చనిపోయారండి ఇలాంటి పాపాల వల్ల కదా చంద్రబాబు నాయుడు పాపం వల్ల కదా దేవాలయాలు ఎంతమంది చనిపోతున్నారండి ఇది ఇక్కడ మన ఏ ఊరిది సింహాచలంలో గోడగులు చచ్చిపోలేదండి ఇప్పుడు జరిగినాయి కారణం చంద్రబాబు నాయుడు గారు భగవంతుడిని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కక్ష తీర్చుకోవాలని భావించటం వల్ల భగవంతుడికి కోపం వస్తుంది అది గుర్తుపెట్టుకోమని కూడా ఈ సందర్భంగా మనం అలాంటి దుర్మార్గమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా వెంకటేశ్వర స్వామి సన్నిధికి వెళ్ళి క్షమాపణ కోరవలసినటువంటి అవసరం ఉందని మేము భావిస్తున్నాం ఆయన కర్మ ఆయన ఇష్టం ఇప్పుడు మొన్న అక్కడ చాలామంది పవన్ కళ్యాణ్ గారు తోలు తీసుకున్న అక్కడ పడి ఉన్నారు తలగాలు తీసుకున్న ఇక్కడ పడి ఉన్నారు ఎందుకు ఆయన మాటలేమో గొప్పగా చూతాడు ఉండవు ఆయన గురించి ఎక్కువ మాట్లాడినా కూడా మనకు ఎనర్జీ వేస్ట్ అర్థమైందా ఆయన తాట తీస్తాడు తొక్క తీస్తాడు అన్నీ తీస్తాడు కానీ ఏం లాభం ఆయన మాటలు కోటలు దాటుతాయి చేతలు మాత్రం గడప కూడా దాటవు ఇది ఆయన తత్వం నేను అనేక సందర్భాలు చెప్పా కాకపోతే పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు కోపం వస్తుంది మా కాపులకు మరీ కోపం వస్తుంది రాజకీయాలు పరిగిరాడు స్వామి నాట్ ఏ పొలిటీషియన్ ఇంకా పొలిటికల్గా పొలిటికల్గా మారను కూడా మారలేదు చంద్రబాబు నాయుడు లోకేష్ వాళ్ళు తోక పట్టుకుని ప్రయాణం చేసేటటువంటి పవన్ కళ్యాణ్ ఇంతే ఏం నువ్వు నేను ఒక్క మాట అడుగుతాను ఈ పద్దెనిమిది మాసాలు ఉప ముఖ్యమంత్రిగా ఏదో ఈ నెలలోనూ ఆంధ్రజ్యోతిలో రాస్తున్నారు అప్పుడప్పుడు మాట నిలబెట్టుకున్నాడు ఏ రాష్ట్రంలో ఏ మార్పులు తీసుకొచ్చాను చెప్పినా అంటే టాపిక్ డైవర్ట్ అయ్యింది కానీ అసలు బియ్యం సంగతి ఏంటి రేషన్ బియ్యం ఎట్టబోతుంది నీ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ నీ నీ జనసేన స్వాధీనంలో ఉంది కదా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఇది సమయం కాదు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడటం కూడా వేస్ట్ అని నేను అభిప్రాయపడుతున్నా చంద్రబాబు గురించి లోకేష్ గురించి మాట్లాడటం బెటర్ తప్ప ఈయన రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో క్రియాశీలంగా పవన్ కళ్యాణ్ గారు లేడు ఉండబోడు ఈయన ఒకటి పక్కన సున్నా చంద్రబాబు పక్కన సున్నా ལོ གན ཞབ ཁན